ఓం శ్రీమాత్రే నమః. శ్రీరామదూత హనుమ. హనుమాన్ చాలీసాలో అష్టసిద్ధి నవనిధికే దాత అనే నామం ఉన్నది. అష్టసిద్ధులను నవనిధులను కలిగి ఉన్న వారే హనుమాన్. అష్టసిద్ధులు అనిమా సిద్ధి, మహిమా సిద్ధి, గరిమా సిద్ధి, లఘిమా సిద్ధి, ప్రాప్తి సిద్ధి, ప్రాకామ్య సిద్ధి, ఈశిత్వ సిద్ధి, వసిత్వ సిద్ధి. అనిమా సిద్ధి అంటే శరీరమును అతి చిన్నగా చేయుట. మహిమా సిద్ధి శరీరమును అతి పెద్దగా చేయడం. గరిమా సిద్ధి శరీరం బరువును విపరీతంగా పెంచడం. లఘిమా సిద్ధి శరీరంను అతి తేలికగా చేయడం. ప్రాప్తి సిద్ధి కావలసిన వస్తువులను పొందడం. ప్రాకామ్య సిద్ధి కావలసిన భోగములను అనుభవించడం. ఈశిత్వ సిద్ధి ఎవరినైనా దేనినైనా పొందే అర్హత కలిగి ఉండడం. వసిత్వ సిద్ధి అన్ని భూతములను లోబరుచుకోవడం. ఇవి అష్టసిద్ధులు. ఈ అష్టసిద్ధులను కలిగిన వారే హనుమ. నవనిధులు, మహానిధులు. పద్మం మహాపద్మం, శంఖం మకరం కచ్చపం, ముకుందం కుందం, వరం నీలం. ఈ నవనిధులు ఐశ్వర్య ప్రదాయకాలైన నవనిధులు. ఈ నవనిధులను కూడా కలిగి ఉన్నారు హనుమంతుడు. ఆంజనేయ స్వామి లంకిని జయించే సమయంలో చిన్న అణువుగా మారి లంకిని నోట్లో దూరి అలాగే బయటకు వచ్చి మళ్ళీ తన శరీరమును పర్వతంలా పెంచి లంకిని సంహరించిన విషయం అందరికీ తెలిసిందే. ఆంజనేయ స్వామి ఇన్ని శక్తులు కలిగి ఉన్నప్పటికీ తన శక్తిని తాను గ్రహించలేని శాప కారణంగా అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనం గుర్తు చేయడం చేతనే తన శక్తిని ఉపయోగిస్తారు. అలా సంజీవిని పర్వతాన్ని తేవడానికి లంక నుండి హిమాలయాలకు లంఘించారు. శక్తిని కలిగి ఉండడం గొప్ప కాదు, వాటిని మంచి కార్యాలకు వినియోగించడం గొప్ప. వాటి విలువను గ్రహించి వాటిని ఉపయోగించుకోవడం చాలా గొప్ప. అందుకే హనుమంతుడు గొప్ప నమ్మకస్తుడు, భక్తుడు, దైవం అయ్యారు. రామనామం వలన ఇన్ని శక్తులు పొందినప్పటికీ ఏమాత్రం అహంకారం గర్వానికి లోను కాకుండా ఎంతో ఒదిగి ఉండి రామబంటుగా రామదాసుడిగా ప్రకటించుకుని శివాంశ సంభూతుడిగా ప్రసిద్ధిగాంచి అందరికీ ఆదర్శప్రాయుడయ్యాడు. జై శ్రీరామ్.